అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ముప్పై ఏడవ భాగము. రచయిత వేదస్విని గారు. ఆంటీతో మాట్లాడటం ఇంపార్టెంట్ కదా. ఆంటీతో మాట్లాడాలంటే ఇంట్లో కుదరదు. చూస్తుంటే అమ్ము మైండ్లో ఏదో రన్ అవుతుంది, ఏదో ప్లాన్ చేస్తున్నట్లుంది నాకు అగేనెస్ట్గా. అయినా నా అమ్ముకి తెలియదు కదా అసలు విరాన్స్ చక్రవర్తి విశ్వరూపం. నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. అమ్ము ఎన్ని ఆలోచించినా ఏది ఏమైనా నేను అమ్ముని విడిచి అసలు వెళ్ళను. ఆ విషయం తనకి అర్థం కావట్లేదు అని అనుకుంటాడు వీర్. మనస్వినితో సరే మేడం ఆఫీస్కి వెళ్తాను, మీరు జాగ్రత్త అంటూ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని వీరతో అలా మాట్లాడటం వల్ల చాలా బాధగా అనిపించి వెళ్తున్న వీరాని పిలిచి వీర్ని, మిస్టర్ వీర్, నేను నా హెల్త్ గురించి జాగ్రత్త తీసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్తుంది. వీర్ హ్యాపీగా ఫీల్ అయ్యి వెరీ గుడ్ మేడం, మీరు మీకోసం కాకపోయినా మీకోసం ప్రాణం ఇచ్చే వాళ్ళ కోసమైనా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వీర్ ఆఫీస్కి వెళ్ళి నిత్యతో దేవుతో మాట్లాడుతూ ఉంటాడు. మనసుని గతం గురించి చెప్తాడు వీర్. నిత్య అంటే మీ తాతయ్య నానమ్మలను చంపిన ఆ దుర్మార్గులే మనసుని లైఫ్ నాశనం చేశారా? వాళ్ళని అంతా ఈజీగా వదిలిపెట్టకూడదు వీర్ గారు అని ఆవేశంగా అంటుంది. వీర్ నిత్య కూల్ డౌన్, నువ్వు ఉన్న కండిషన్లో ఆవేశం పనికిరాదు. వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుందో నువ్వు కూడా చూస్తావు. అసలు పన్నెండు సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే మహాలక్ష్మి గారు మాత్రమే మనకి ఆప్షన్. ఆంటీకి నిజం చెప్పాలి, ఆంటీని అడిగి తెలుసుకోవాలి. ఇంట్లో అయితే అమ్ము ఉంటుంది, కాకపోతే తనకి తన గతం నాకు తెలిసిందని తెలియకూడదు కదా. ఆఫీస్లో మాట్లాడదామని అనుకుంటున్నాను, కాకపోతే ఆఫీస్లో కూడా అమ్ముకి తెలిసే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఆంటీని మా ఇంటికి రమ్మని అక్కడ మాట్లాడాలి అని అంటాడు వీర్. దాంతో నిత్య వెంటనే మహాలక్ష్మి గారికి ఫోన్ చేసి, అమ్మ నాన్నగారు నిద్రపోగానే నువ్వు అర్జెంటుగా గాయత్రి నిలయానికి రావాలి అని చెప్తుంది. మహాలక్ష్మి గారు కంగారు పడుతూ ఏమైందమ్మా, అంతా బాగానే ఉంది కదా అని అంటుంది. ఏం లేదమ్మా, కంగారు పడాల్సిన విషయం ఏం లేదు, నీతో కొంచెం మాట్లాడాలి. ఇంట్లో మనస్సుని ముందు కుదరదు, అందుకే దేవుని పంపిస్తాను, దేవుతో పాటు అక్కడికి వచ్చేయమని చెప్తుంది నిత్య. మహాలక్ష్మి గారు దేవుతో పాటు గాయత్రి నిలయానికి చేరుకుంటారు. ఆ ఇల్లు ఒక పెద్ద ప్యాలెస్ని తలపిస్తూ ఉంటుంది. నిత్య నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పింది అని దేవుని అడుగుతుంది మహాలక్ష్మి. దేవ్ లోపలికి వెళ్తే మీకే విషయం తెలుస్తుందా ఆంటీ అని అంటాడు. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. అక్కడ నిత్య వీర్లు కనిపిస్తారు మహాలక్ష్మికి. మహాలక్ష్మి నిత్య దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఉన్న పలంగా ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు? వీరు కూడా ఇక్కడే ఉన్నాడు, ఆఫీస్కి వెళ్ళలేదా మీరు? ఈ ఇల్లు ఎవరిది అని అంటూ ఉండగా అక్కడ వీరేంద్ర చక్రవర్తి గారు జానకీదేవి గారిది పెద్ద ఫోటో ఫ్రేమ్ చూసి షాక్ అయిపోతుంది మహాలక్ష్మి.
అంటే ఈ ఇల్లు వీరేంద్ర చక్రవర్తి గారిదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడే రాజేంద్ర చక్రవర్తి మెట్లు దిగి వస్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తిని చూసి మహాలక్ష్మి ఇంకా ఎక్కువ షాక్కి గురవుతుంది. మీరు ఇక్కడేంటి, మీరు లండన్లో ఉంటారు కదా అని అడుగుతుంది. రాజేంద్ర కొంచెం సీరియస్గా, మా ఇంటి అమ్మాయి, మా ఇంటి సంతోషం, మా ప్రాణం ఇక్కడే ఉందని తెలిసి మేము ఇక్కడే ఉండిపోయాము. మీరు మా అమ్ముకి తల్లి కావచ్చు, కానీ మీకు మా అమ్మాయిని మాకు దూరం చేసే హక్కు మాత్రం ఏమాత్రం లేదు. ఎందుకు ఇన్ని సంవత్సరాలు మీ బాధని మీలో ఉంచుకొని మాకు తెలియచేయకుండా ఇక్కడ బ్రతుకుతున్నారు? ఎందుకు మా నుండి తప్పించుకొని తిరుగుతున్నారు? ఈ విషయంలో నేను మిమ్మల్ని క్షమించలేను. మా అమ్ము మీరందరూ చనిపోయారని మేము ఎంత బాధపడ్డామో మాకే తెలుసు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మహాలక్ష్మి గారు ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అయిపోయి, నాకు తెలుసు రాజేంద్ర గారు, మీ గురించి, మీ గొప్పతనం గురించి, మీరు అమ్ము ఈ లోకంలో లేదని తెలిసి ఎంతగా బాధపడి ఉంటారో నేను అర్థం చేసుకోగలను. మనస్విని కన్నది నేనే అయినా వీరేంద్ర గారు, జానకీదేవి గారు నా బిడ్డని తమ ప్రాణంగా చూసుకున్నారు. మీ ఇంటి పిల్లగా పెరిగింది మనస్విని. నా బిడ్డ అంతస్తు మీ స్థాయికి తక్కువ అయినా కూడా మనస్విని ఒక గుమస్తా మనవరాలని కూడా ఆలోచించకుండా మీ ఇంట్లో వాళ్ళందరూ పెద్ద మనసు చేసుకొని నా బిడ్డని మీ బిడ్డగా అనుకున్నారు. కానీ పరిస్థితులు అలా నిర్ణయిస్తే మేమేం చేయగలం? మనస్విని ఎప్పటికీ మీ నుండి దూరం చేయాలన్న ఆలోచన మాకు లేదు. కానీ తప్పని పరిస్థితులు అలా చేయాల్సి వచ్చింది. మా బిడ్డని ప్రాణాలతో బతికించుకోవటానికి చేయవలసి వచ్చింది అని ఏడుస్తూ సోఫాలో కూలబడిపోతుంది మహాలక్ష్మి. వీర్ ఆంటీ అని మహాలక్ష్మి ముందు మోకాలపై కూర్చొని మహాలక్ష్మి చేయి పట్టుకొని, మిమ్మల్ని బాధ పెట్టాలన్న ఉద్దేశం డాడీది కాదు. అమ్ము ఇన్ని రోజులుగా ఇంత సఫర్ అవుతూ ఉంటే మేమేమి చేయలేకపోయామన్నదే మా బాధ అని అంటాడు. మహాలక్ష్మి ఆశ్చర్యపోతూ, ఏంటి వీర్, నువ్వు రాజేంద్ర చక్రవర్తి గారి అబ్బాయివా అని అంటుంది. రాజేంద్ర చక్రవర్తి, అవును మహాలక్ష్మి, వాడే నా కొడుకు విరాన్స్ చక్రవర్తి, వీరేంద్ర చక్రవర్తి గారి మనవడు, ఈ చక్రవర్తి వంశానికే వారసుడు. ఇంకొకసారి ఎప్పుడు కూడా అమ్ముని అంతస్తు విషయంలో కానీ స్థాయి విషయంలో కానీ తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను. నేను ఇప్పుడు నా కొడుకుతో సంతోషంగా ఉన్నానంటే కారణం నా బంగారు తల్లి అని అంటాడు రాజేంద్ర. అప్పుడు మహాలక్ష్మి, ఇంకెప్పుడు నేను అలా మాట్లాడను రాజేంద్ర గారు అని ప్రేమగా వీర్ తలపైన చెయ్యి వేసి, ఇంత పెద్దవాడివైపోయావా వీర్, నిన్ను చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిన్ను మొదటిసారి చూసినప్పుడే ఎందుకో నా మనసుకు నువ్వు చాలా దగ్గరవాడిలా, సొంత మనిషిలా అనిపించావు. కానీ ఎందుకు నువ్వు ఎవరో అన్న సంగతి మా దగ్గర దాచావు అని అడుగుతుంది మహాలక్ష్మి. అయినా మా కంపెనీలో జాబ్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది అని అంటుంది మహాలక్ష్మి.
వీర్ మహాలక్ష్మి గారితో, నేను లండన్లో ఉన్నప్పుడే అమ్ము గురించి నాకు తెలిసింది. అందుకే నా అమ్ముని చూడాలని లండన్ నుంచి ఇక్కడికి వచ్చాను. కానీ అమ్ము మానసిక పరిస్థితి తెలుసుకున్న నేను ముందుగా అమ్ముకి ఏం జరిగిందో తెలుసుకోవాలని అనుకున్నాను. ఒకవేళ నేనెవరో తెలిస్తే మీరు మళ్ళీ మా నుండి దూరంగా వెళ్ళిపోతారేమోనని అనుకున్నాను. అమ్ము బాధను తెలుసుకోవాలని అనుకున్నాను. అందుకే ఇన్ని రోజులు అమ్ముకి దగ్గరగా ఉంటూ అమ్ము పడుతున్న బాధ గురించి తెలుసుకున్నాను. అమ్ముని మామూలు మనిషిగా మార్చడం కోసమే నేను ఇక్కడకు వచ్చాను. ఇదంతా చేశాను. నా అమ్ము నాకు కావాలి ఆంటీ. పాత అమ్ములా మా అమ్ము ఉండాలి. దానికి మీ సహాయం కావాలి అని కళ్ళ నీళ్లతో అడుగుతాడు వీర్. మహాలక్ష్మి గారు తన కూతురి మీద వీర్ పెంచుకున్న ప్రేమను చూసి పొంగిపోతుంది. వీర్, చెప్పండి ఆంటీ, అసలు పన్నెండు సంవత్సరాల క్రితం ఏం జరిగింది? మీరు ఎవరికీ చెప్పకుండా చనిపోయినట్లుగా అందరినీ నమ్మించి ఎందుకు ఇలా ఇక్కడికి వచ్చి ఉంటున్నారు అని అడుగుతాడు. మహాలక్ష్మి తన బిడ్డకు జరిగినది వీరికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని సంశయిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి సంశయాన్ని అర్థం చేసుకున్న రాజేంద్ర చక్రవర్తి, అమ్మా మహాలక్ష్మి, అమ్ము నాకు నా బిడ్డ కన్నా ఎక్కువ. నువ్వు నాకు తోబుట్టు లాంటి దానివి. నువ్వు ఎలాంటి సంశయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మేము అమ్ము కోసం మాత్రమే ఇదంతా అడుగుతున్నాము. నిరభ్యంతరంగా జరిగిన విషయాలు చెప్పవచ్చు అని మేము తప్పకుండా అర్థం చేసుకుంటాము మీ పరిస్థితిని అని అంటాడు రాజేంద్ర. వీర్ కూడా, అవునా ఆంటీ, నేను అమ్ము గతం గురించి తెలుసుకున్నాను. కానీ పూర్తి విషయాలు తెలియలేదు. అమ్ముకి ఏం జరిగిందో నాకు తెలుసా ఆంటీ అని అంటాడు విరాన్ష్. మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్ము గురించి ఏం జరిగిందో తెలుసుకొని కూడా ఇంకా అమ్ము కోసం ఇక్కడే ఉన్నాడా అంటే అమ్ముకు జరిగింది ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదా వీర్ని? అసలు వీర్ మనసులో ఏముంది మనస్విని గురించి అని అనుకొని, చెప్తాను బాబు, తప్పకుండా చెప్తాను. నాకు కూడా పూర్తి విషయాలు తెలియవు, తెలిసిన వరకు మాత్రం చెప్తాను అని అంటుంది మహాలక్ష్మి. మహాలక్ష్మి పన్నెండు సంవత్సరాల క్రితం జరిగింది చెప్పటం ప్రారంభిస్తుంది. ఆ రోజు గుడిలో అగ్ని ప్రమాదంలో మీ నానమ్మ తాతయ్యలు చనిపోయారన్న విషయం తెలిసింది. నేను మా అమ్మకి ఒంట్లో బాగోలేకపోతే అక్కడే ఉండిపోయాను. కానీ వాళ్ళు చనిపోయిన రోజే అమ్ము కనిపించడం లేదన్న విషయం నాకు ముందు తెలియనివ్వలేదు మా మామయ్య నారాయణరావు గారు, రాధాకృష్ణ గారు. వారం రోజుల తర్వాత ఇంకా వీరేంద్ర జానకీదేవి గారుల పెద్ద కర్మ కూడా కాకముందే సడన్గా మామయ్య గారు రాధాకృష్ణ గారు కారు తీసుకొని నా దగ్గరికి వచ్చారు. కారులో కొన ప్రాణంతో రక్తపు మడుగులో ఉన్న నా బిడ్డను చూసి నేను గుండె విలిసేలా ఏడ్చాను. ఏం జరిగింది అనేది ఎవరూ నాకు చెప్పలేదు. కాకపోతే నా బిడ్డ ఒంటి మీద ఉన్న గాయాలే నాకు ఏం జరిగిందో చెప్పాయి. ఆ రోజు నా బిడ్డకి పట్టిన పరిస్థితి చూసి నేనెందుకు మనస్విని ఈ భూమి మీదకు తెచ్చానో నాకే అర్థం కాలేదు. ఒక ఆడదానిగా నా బిడ్డ అంత చిన్నతనంలోనే అంత బాధని ఎలా ఓర్చుకుందో నాకే అర్థం కావటం లేదు. వాళ్ళు అసలు మనుషులైనా? నా బిడ్డపై మృగం దాడి చేశారు. ఒక్క రోజు కాదు, వారం రోజులుగా నా బిడ్డకు వాళ్ళు పైశాచికత్వంతో నా బిడ్డకు నరకం చూపించారు. వాళ్ళు కూడా ఒక ఆడదానికి పుట్టిన ఉంటారు కదా. నా బిడ్డ ఏం పాపం చేసిందని అంత చిత్రహింసలకు గురి చేశారు.
తనకు అలా జరుగుతుందని ముందే తెలిసి ఉంటే పుట్టగానే చంపేసేదాన్ని అని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇదంతా విన్న వీర్ రాజేంద్రులు కోపంతో రగిలిపోతూ ఉంటారు. అమ్ము ఎంతలా నరకం అనుభవించిందో మహాలక్ష్మి గారు చెప్తూ ఉంటే వీర్ తన మనసుతో అమ్ము భరించిన బాధను తను కూడా అనుభవిస్తూ ఉంటాడు. కోపంతో వీర్ సోఫా ఎడ్జ్ని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటే వీర్ చేతికి గాయమై రక్తం కారుతూ ఉంటుంది. నిత్య దేవులు కూడా మనస్వినికి జరిగిన విషయం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. రాజేంద్ర చక్రవర్తి వీర్ చేతికి గాయం చూసి, వీర్ ఇది కోప్పడే సమయం కాదు అని అంటాడు. వీరు తనను తాను కంట్రోల్ చేసుకొని, please aunty control yourself. అమ్ముకి నరకం చూపించిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను, నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. మహాలక్ష్మి కూడా తనను తాను కంట్రోల్ చేసుకొని మనస్విని చాలా అలా కారులో అక్కడి నుండి రాధాకృష్ణ గారికి తెలిసిన డాక్టర్ దగ్గరికి చాలా రహస్యంగా తీసుకువెళ్ళాము. అసలు ఏం జరిగింది అని అడిగే పరిస్థితుల్లో నేను లేను. కానీ మామయ్య గారిని రాధాకృష్ణ గారిని చూస్తే మాత్రం ఎవరో వాళ్ళని తరుముతున్నట్లుగా అనిపించింది. వాళ్ళు భయపడుతూ ఉన్నారు. నన్ను మనస్వినితో పాటు అక్కడే డాక్టర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచి రాధాకృష్ణ గారు మామయ్య గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఒక అరగంట తర్వాత మేము వెళ్ళిన కారు బ్లాస్ట్ అయిందని తెలిసింది. అందులో నుండి రాధాకృష్ణ గారు బయటపడ్డారు. కానీ మామయ్య గారు ఆ కారులోనే చనిపోయారని తెలిసింది. దాంతో మాకు దెబ్బ మీద దెబ్బ తగిలినట్టు అయ్యింది. రాధాకృష్ణ గారు వెంటనే అక్కడికి వచ్చి నన్ను మనసుని అంబులెన్స్లో మేము ఉంటున్న సిటీని వదిలి ఎవరికీ తెలియకుండా ఈ సిటీకి తీసుకొచ్చారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత రహస్యంగా ఈ సిటీకి తీసుకువచ్చారు, అసలు అమ్ముని ఈ పరిస్థితికి తెచ్చిన వాళ్ళు ఎవరు అని నేను రాధాకృష్ణ గారిని అడిగాను. అప్పుడు రాధాకృష్ణ గారు ఒకే మాట చెప్పారు. అమ్ము ప్రాణాలతో ఉండాలంటే మనం ఇక్కడే ఇలాగే ఎవరికీ తెలియకుండా ఉండాలి. ఇప్పుడు మనం మన వాళ్ళందరి దృష్టిలో చనిపోయాము. ఇక మనకు మన వాళ్ళంటూ పాత జ్ఞాపకాలంటూ ఏవీ లేవు అని కరాఖండిగా చెప్పేశారు. నేను కోపంగా, అమ్ముకి పరిస్థితి కలిగించిన వారిని అంత ఈజీగా ఎలా వదిలిపెడతారు, వాళ్ళకి శిక్ష పడాలి కదా, అందుకే మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేద్దామని చెప్పాను. కానీ రాధాకృష్ణ గారు వీరేంద్ర గారిని జానకిదేవి గారిని చంపేసిన వాళ్లే అమ్ముకి ఈ పరిస్థితి కల్పించారని, వాళ్ళు చాలా పెద్ద మనుషులు, అంతకన్నా పెద్ద రాక్షసులు అని, వాళ్ళకి ఎదురెళ్ళి మనం ఏమీ చేయలేము అని, ఆ నరరూప రాక్షసుల గురించి తెలిసిన మనస్విని చంపేస్తారు అని చెప్పారు. అయినా పోలీసులు కేసులు అంటూ తిరిగితే మన అమ్మాయికి జరిగిన అన్యాయం కన్నా ఎక్కువగా ఈ సమాజం చిత్రవద చేస్తుంది. మన అమ్మాయిని దోషిగా చేస్తూ చూస్తుంది. మన అమ్మాయికి జరిగింది ఎవరికి తెలియకూడదు. మనసుని తండ్రిగా నేను కాపాడుకోలేకపోయాను. కనీసం ఫ్యూచర్లో అయినా తనకి ఎలాంటి గతం ఉండకుండా, ఎవరూ ఆ విషయం గురించి అడగకుండా తనని సంతోషంగా చూసుకోవాలని చెప్పారు.